ఏడో వార్డులో మరి మాటూరు బాలరాజు గారి పక్కన కంపౌండ్ వాళ్ళు పెట్టుకుంటే కూలగొట్టిన కుమార్పై వెంటనే చట్టపరమైన చర్య తీసుకోవాలి. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే ఇప్పుడు పక్కకు ఉన్నటువంటి ఇల్లు దాదాపు ఒక ఐదు ఫీట్లు సెట్ బ్యాక్ అయింది. మరి తను కుమార్ ఏమో రోడ్డు మీదనే కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని గేటు పెట్టుకోవడం జరిగింది. వెంటనే వాటిపై చర్య తీసుకోకపోతే మా దళిత సంఘాల ఆధ్వర్యంలో మరి మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే తొలగించాలి.
హుస్నాబాద్ పట్టణంలో ఏడో వార్డులో మరి మాటూరి గోపి ఆయన ఒక ఇల్లును ఆ గోడ కూలబెట్టి పక్కపొంటి బిల్డింగు నిర్మిస్తున్నటువంటి వారు మరి చట్టవిరుద్ధంగా సెట్ బ్యాక్ కాకుండా ఆ గోడను గోపి గోడను కూల్చి ఇటు రోడ్డుకు కూడా సెట్ బ్యాక్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఇటు రోడ్డు కట్టుకున్నాడు. దీనికి మరి కమిషనర్ గారు దీని యొక్క ఈ గలీలో సరైన సెట్ బ్యాక్ చూసి మరి అక్రమంగా గోడ కూలగొట్టిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని మేము దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నన్నే రాజు అనే వ్యక్తి అక్రమంగా ఏడవ వార్డులో రోడ్డు ముందుకు వచ్చి ఆ, గేటు పెట్టడం జరుగుతుంది. దీన్ని తొలగించకపోతే మేము కమిషనరేట్ పరిధిలో ధర్నా చేయడం జరుగుతుంది. కమిషనర్ గారు నిర్లక్ష్యం వహిస్తున్నారు. గతంలో కూడా పెద్ద మనుషుల సమక్షంలో తీర్మానాలు జరిగినాయి. అటు తీర్మానాన్ని కూడా ఆయన వ్యతిరేకిస్తున్నాడు. కాబట్టి వెంటనే ఈ నిలిపివేసి ఈ అక్రమాన్ని తొలగించాలని కమిషనర్ గారికి విజ్ఞప్తి.